నంద్యాల ఉప ఎన్నికల్లో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఒక స్ట్రాంగ్ డైలాగ్ కొడతారు కదా, ఓటమిని ఎట్లా తీసుకోవాలి, అంత అలాంటి వాడే గొప్ప అన్నట్టు. Very good dialogue. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి ఇచ్చినటువంటి ఎంట్రీ హైలైట్. దానిని మించిన ఎంట్రీ ఈ రోజు ఏపీ అసెంబ్లీలో జరిగింది. chandrababu naidu ఎంట్రీ ఇస్తూనే గతంలో తన భార్యని చాలా దారుణంగా అవమానించినటువంటి వ్యక్తులందరినీ కూడా ఓడించి ఆ అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకుండా ఒక భారీ లెవెల్లో ఓడించి తను అనుకున్న వాళ్ళందరినీ గెలిపించుకుని ఎన్నడూ లేనంత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో కలుపుకున్నటువంటి చరిత్రని కూడా మించినటువంటి ఎంట్రీతో ఈరోజు chandrababu naidu జగన్ని కేవలం 11 మంది ఎమ్మెల్యేలకే పరిమితం చేస్తూ ఇస్తున్నటువంటి ఎంట్రీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ అభిమానులకు ఒక బూస్టు, ఒక గూస్ బంప్స్, ఒక ప్రశాంత్ నీళ్ళు ఎలివేషన్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. అభిమానుల వరకు చెప్తున్నా, మనలాంటి సామాన్యులు కాదు. కానీ సరే, అప్పుడు జగన్ అలా ఎంట్రీ ఇచ్చినప్పుడు మనలాంటి వాళ్ళు ఓకే సూపర్ ఇది అనుకున్నాము. chandrababu ఎంట్రీ అప్పుడు మనం సూపర్ అనుకున్నాం. ఆబ్వియస్లీ ఆ చిన్న మూమెంట్ వరకు ఎవరైనా కూడా మనం మెచ్చుకోవచ్చు, ఆ లెవెల్ కష్టపడ్డారు అనేది. రాజకీయాలు ఎంత కుళ్ళు పట్టిపోయినా ఎంత బరిష్ట పట్టిపోయినా. అయితే ఈ రోజు ఏపీ అసెంబ్లీలో ఎంట్రీ ఇస్తూనే ప్రొటెం స్పీకర్ ద్వారా ప్రమాణ స్వీకారాలు జరిగాయి. అందరూ ప్రమాణ స్వీకారం చేశారు రెండు పార్టీల వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి వస్తారా రారా అనుకున్నారు, చేశారు. ఆయన ఎందుకు చేస్తారంటే రేపటి నుంచి వస్తారో లేదో తెలియదు, కానీ ఎందుకు వాళ్ళు వచ్చే అవకాశం లేదు అంటే, ఎందుకు ఈ రోజు ఎందుకు వచ్చారు అంటే ప్రొటెం స్పీకర్ ద్వారా ప్రమాణ స్వీకారం చేస్తేనే వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్ ఉంటుంది ఎమ్మెల్యేగా. లేదంటే కొన్నాళ్ళు చూసి డిస్క్వాలిఫై చేసేయచ్చు ఎమ్మెల్యేగా, ఆ అధికారం వాళ్ళకు ఉంటుంది స్పీకర్కి కానీ రేపొద్దున గవర్నర్కి ఎవరైనా. సో అందువల్ల అలాంటి తలకాయ నొప్పులు పెట్టుకోకుండా డే 1 వచ్చేసి ప్రమాణ స్వీకారం చేసేసి డే 2 నుంచి జగన్మోహన్ రెడ్డి మానేద్దాము, ఎలాగో వీళ్ళకి ఈ ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి అవకాశం లేదు, కేవలం 10 మంది ఎమ్మెల్యేలే కదా జగన్ కాకుండా, సో ఇచ్చే అవకాశం లేదు అని. ఇంకా చూసుకుంటే యువతల 21 సీట్లు ఉన్న పార్టీ ఉంది జనసేన. నిజానికి వాళ్ళు వీళ్ళకి ఆపోజిట్ ఉందంటే వాళ్ళకి ఇచ్చేవారు, అంతే అర్హత ఉంది వాళ్ళకి ప్రతిపక్ష హోదాకి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి జరగాలంటే ఒక విజ్ఞత కలిగినటువంటి ప్రతిపక్షం ఉండాలి అనే ఆలోచనలో chandrababu naidu ఉన్నట్టు తెలుస్తుంది. సో రానున్న 24 గంటల్లో ప్రతిపక్ష హోదా ఇవ్వడానికే chandrababu naidu మొగ్గు చూపిస్తున్నట్టుగా మనకి స్ట్రాంగ్ లెవెల్లో వార్తలు వస్తున్నాయి. ఇది గనక జరిగితే కరెక్టా కాదా? ప్రతిపక్ష హోదా ఇస్తే కరెక్టా, ఇవ్వకపోతే కరెక్టా? ఎందుకంటే టీడీపీలో కొంతమంది ఇవ్వద్దు అనేసి chandrababuతో అత్యంత క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తులు chandrababuని వద్దు ఇవ్వద్దు అంటుంటే, chandrababu ఇంకొందరు మాత్రం లేదు ఇవ్వాలి, ఒక మనం వాళ్ళని తొక్కేసాం అనే ఫీలింగ్ ఇవ్వకూడదు ప్రజలకి, వాళ్ళకి అవకాశం ఇచ్చినా మళ్ళీ ఓడిపోయారు అనే ఫీలింగ్గా ఇవ్వాలి అని chandrababu యొక్క ఆలోచన. లేదు వీళ్ళు కరెక్ట్ వ్యక్తులు కాదు, చాలా డేంజర్ వ్యక్తులు, చిన్న అవకాశం ఇచ్చినా మళ్ళీ మన ఎత్తినెక్కుతారు, ప్రజలను ఎత్తినెక్కుతారు అని ఇంకొంతమంది ఆయన సలహా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రతిపక్ష హోదా ఇస్తే కరెక్టా, ఇవ్వకపోవడం కరెక్టా? మీరు చెప్పండి. ఎస్ అంటే ఇవ్వమని, నో అంటే ఇవ్వద్దు అని. అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ విషయంలోనే chandrababuకు తెలియాలి. టీడీపీ వాళ్ళకి ఈ వీడియో వెళ్లే వరకు పంపే పూచి నాది. సో కామెంట్ వేసి సరైనటువంటి నిర్ణయం బాబు గారు తీసుకునేలాగా చెప్పే పూచి మీది.